నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం మురళి గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
పూజ అనే అంశం వచ్చింది, ఆ టాపిక్ వచ్చింది అని అంటే ఫస్ట్ రోల్ ని ప్లే చేస్తుంది దీపం.
అంతే,
దీపం తర్వాతే ఏదైనా పంచోపచారాల్లో కూడా ఫస్ట్ దీపమే మనం పెడతాం.
దీపం.
మరి ఈ దీపారాధనకి చాలా చాలా ప్రాముఖ్యత ఖచ్చితంగా ఉంది. ఈ దీపారాధన అమ్మవారి ప్రీతి కొరకు చేసేవి ఎన్నెన్నో ఉన్నాయి. మీరు కూడా చాలా సార్లు లైవ్ లోనే చేసిన చూపించిన సందర్భాలు ఉన్నాయి. దసరా నవరాత్రుల్లో అమ్మవారి అనుగ్రహం పొందటం కోసం అవి వాళ్ళు వాళ్ళు చేసుకునేటటువంటి ఆరాధనలతో పాటుగా ప్రత్యేకంగా ఏదైనా దీపారాధన చెప్తారండి?
ఖచ్చితంగా ఎక్సలెంట్గా వీరు చేసుకుంటే అసలు ఈ 9 రోజులు 10 రోజులు కూడా ఈ దీపారాధన కానీ మనం చెప్పినటువంటి విధంగా చేస్తే ఎక్సలెంట్గా మంచి ఫలితం లభిస్తుంది. ఇది ఎలాంటిదైనా అసలు ఈ సమస్య ఆ సమస్య అనేటువంటిది కాదు. వారు అమెరికాలో ఉన్నారు, మీ కొడుకు లేదా కోడలు, వారికి సంబంధించింది ఇక్కడ ఉన్న వాళ్ళు చేయండి. లేదా మీ ఇంట్లో ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉన్నవి చేయండి. చదువు సరిగా రావటం లేదు పిల్లవాళ్ళకు, తప్పకుండా మనం చెప్పేటువంటి పని చేయండి. మీ యొక్క భర్తకు కొంత హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉన్నాయి, చెప్పిన మాట వినడం లేదు, నెగిటివ్గా అయిపోయాడు, మనం చెప్పింది చేయండి. ఇలాంటివి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం కోసము మనం చెప్పేటువంటి రెమెడీ చేయండి. ముందుగా ఏదైతే మనకు 3వ తారీఖు నుండి చక్కగా కూడా నవరాత్రులు అమ్మవారి ప్రారంభం కాబోతున్నాయో, ఈరోజు 3వ తారీఖు రోజు ఉదయమే చక్కగా కూడా మనం ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పి ఉన్నాం. మొత్తము కూడా శుభ్రపరచుకోండి ఇల్లు మొత్తము కూడా. అది ఎట్లా శుభ్రపరచుకోవాలి, ఏ విధంగా శుభ్రపరచుకోవాలి అనేటువంటిది కూడా చెప్పి ఉన్నాం. ఏది ఉంటే బాగుంటుంది, ఏది ఉండకూడదు అని కూడా చెప్పి ఉన్నాం. కనుక
రెండో తారీఖే చేసేయకూడదు. రెండో తారీఖు అమావాస్య ఉంది కాబట్టి ఏమంటే కదా, మూడో తారీఖు
3వ తారీఖు చేయండి. అమావాస్య వెళ్ళిన తర్వాత 3వ తారీఖు పొద్దున్నే.
మరి డౌట్ వస్తుంది, పండగ స్టార్ట్ అయింది కదండి, మరి ముందు చేయొచ్చా?
లేదు లేదు, పండుగ
మేము ఒకటో తారీఖు చేసేసుకుంటాం అంటే కుదరదు, అంతేనా?
అమావాస్య గడియలు ఉన్నవి, అమావాస్య వెళ్ళిన తర్వాతనే చేయండి.
పండగైనా పర్వాలేదు.
3వ తారీఖు పండుగ అంటే అదే రోజు పండుగ చేయంగా ఒక గంట అంతా శుచి శుభ్రాలు ఉంటవి.
అవును,
అది పండుగతోనే సమానం. అది కూడా
పాడ్యం నాడే చేసుకోవాలి.
శుచి శుభ్రత ఇవన్నీ కూడా చేసుకొని చక్కగా కూడా ఇంట్లో పని, పిల్లలు పంపించడము అన్నీ చేసుకున్న తర్వాత నిమ్మలంగా కూర్చొని అమ్మవారిని ప్రతిష్ఠించుకోండి. అమ్మవారు అంటే ఇక్కడ ఒక 3 తమలపాకులను తీసుకోండి, అంటే 6 తమలపాకులు. చక్కగా కూడా ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్లో ఒక తాంబూలం అంటారు, చక్కగా పెద్ద తాంబూలంలో బియ్యాన్ని పోసుకొని 3 తమలపాకులను పెట్టుకొని పసుపుతో గౌరమ్మలను చేసి పెట్టాలి. 3 కూడా ముందే బొట్టు పెట్టేయకూడదు. ఇక మీరు దీపారాధన చేసిన తర్వాత వాటికి బొట్టు పెట్టాలి, పసుపుతో చేసినటువంటి గౌరమ్మలకు.
ఓ, దీపారాధన చేశాక పెట్టాలా? ముందే పెట్టేయకూడదు.
దీపారాధన చేసి, అదే దీపారాధన ముందు గౌరమ్మని చేసుకున్న తర్వాత అక్కడ పెట్టేసి బొట్టు పెట్టేయకుండా ఇక్కడ గౌరమ్మ నెత్తి మీద ఇక్కడ బొట్టు పెడితే అది పసుపు గణపతి అవుతుంది. ఈ పక్క ఈ పక్క లెఫ్ట్ రైటు మరియు నుదుటి మీద 3 బొట్లు పెడితే దానిని గౌరమ్మగా చెప్పడం జరుగుతుంది. విన్నారా? కనుక మీరు గణపతి పూజ చేస్తున్నారా గౌరమ్మ పూజ చేస్తున్నారా అనేది ముందు క్లారిటీ. అంటే గౌరమ్మని చేయండి అంటున్నా. గౌరమ్మని చక్కగా 3 గౌరమ్మని చేసుకో, 3 పసుపుతో 3 పసుపు ముద్దలను చేసి పెట్టేసుకొని వాటికి లెఫ్ట్ రైటు అండ్ నుదుటి మీద చక్కగా కూడా కుంకుమతో బొట్లు పెట్టేసుకొని చక్కగా మొదటి రోజు ఏ అవతారము, రెండో రోజు ఏ అవతారం, మూడో, ఇట్లా అన్ని రోజులకు సంబంధించి కూడా కుంకుమార్చన చేసుకునేటువంటి విధంగా 3 ప్లేట్స్ పెట్టేసుకోండి. 1 2 3 3 ప్లేట్స్ కూడా కుదిరితే వెండివి పెడితే ఎక్సలెంట్ ఉంటుంది. అమ్మవారి ముందు 108 నామాలకు చిటికడు చిటికడు కుంకుమార్చన అంతే. ఇక్కడ ఈ కుంకుమార్చన జరిగిన తర్వాత రాళ్ళ ఐశ్వర్య దీపం ఏదైతే చెప్పి ఉన్నామో మనము అదేవిధంగా 3 ఐశ్వర్య దీపాలను ఏర్పాటు చేయాలి. 1 2 3.
ఎలా పెట్టాలి ఐశ్వర్య దీపం?
విన్నారా? కింద ఒక మట్టి ప్రమిదలు, రెండు మట్టి ప్రమిదలు, అందులో రాళ్ళ ఉప్పు, దానిపైన మళ్ళీ 2 మట్టి ప్రమిదలు, ఇందులో ప్యూర్ ఆవు నెయ్యి పోసిన తర్వాత ఇక్కడ ఒక వత్తి వచ్చేసి మనకు తూర్పు సైడు, మరొక వత్తి వచ్చేసి
దక్షిణం,
దక్షిణం వైపుగా, మరొక వత్తి వచ్చేసి ఉత్తరం సైడు.
ఉత్తరం,
3 వత్తులు కూడా అమ్మవారికి చక్కగా కూడా సమర్పించండి. 1 2 3
మూడు సెట్ల అలాగా.
3 సెట్లు, 3 సెట్లు పెట్టేసి ఈ దీపంలో కుదిరితే చక్కగా, కుదిరితే అని కాదు ఖచ్చితంగా చేయాలి. ఇలాచీని చక్కగా కూడా ఇలాచీ, పచ్చకర్పూరము, అదేవిధంగా దాల్చిన చెక్క, సినిమన్, ఈ వీటి మిశ్రమాన్ని పొడిగా మార్చేసి ఈ పొడిని చక్కగా కూడా దీపాలలో వేసేసేయండి. వేసిన తర్వాత ప్రతిరోజు కూడా శ్రీ సూక్తం చదువుకోండి. ఏ అవతారమైనా కూడా మీరు ప్రతిరోజు శ్రీ సూక్తం చదవండి.
చదవడం రాకపోతే
విని ఎట్లనైతే స్లో మోషన్లో పెట్టుకొని వింటూ చదివే ప్రయత్నం చేయండి.
వచ్చేస్తుంది మెల్లిగా.
వింటే వచ్చేటువంటి మన ఫలితం వేరు, చదివితే వచ్చేటువంటి ఫలితం వేరు.
ఫలితం కన్నా
కనుక చదివే ప్రయత్నం చెయ్యండి. కుదిరితే కనకధార స్తోత్రం చదవండి ప్రతిరోజు ఏదైనా. ఇవి రెండు లేవా లలితా సహస్రనామాలు చదవండి, విష్ణు సహస్రనామాలు చదవండి. ఈ దీపారాధన ఈ ముగ్గురు అమ్మవార్లకు కూడా ఎవరైతే చేస్తారో ధన కనక వస్తు వాహన యోగాలు వీరికి తప్పకుండా అమ్మవారిస్తుంది 21 రోజుల్లోపే. ఏదో ఒక పని ఏదున్నా కూడా సమస్య అనేటువంటి సాల్వ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది.
9 రోజులు పెట్టమంటున్నారు కాబట్టి మరి 9 రోజులు గౌరమ్మని సపరేట్ గా చేసుకోవటం, ఉప్పు దీపం ఇది ఇంచుమించుగా, మరి ఉప్పుని మళ్ళీ మార్చేయటం లాగానా లేకపోతే కంటిన్యూ చేయొచ్చా ఒకే ఉప్పు మీద?
దీని దానికి సపరేట్.
మళ్ళీ అయితే రెండో రోజు కూడా గౌరమ్మని మళ్ళీ అది కాస్త ఎండిపోయినట్టు అయిపోతుంది,
పసుపు రెండో రోజుకే మనకు ఏమవుతుంది, ఎండిపోయినట్టు అవుతుంది. దీంతో పాటుగా కుదిరితే కుంకుమ రంగులో కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
సో ఎవ్రీడే మనం మార్చుకోవాలి, ఈ ఉప్పును కూడా మార్చుకోవాలి. మరి ఆ ఉప్పుని ఏం చేయమంటారు?
ఇప్పుడు మారవాలి, ఇది మారవాలి. ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ వేయండి.
గౌరమ్మల్ని
గౌరమ్మల్ని రాసుకొని స్నానం చేయడమే 100% కూడా.
చక్కగా చేయొచ్చు.
అందులో అమ్మవారి అనుగ్రహం మనకు మీరు చూడండి ముఖం ఎంత క్లియర్ అవుతుంది, అసలు ఎంత గ్లోనెస్ వస్తుంది తెలుసా.
అవును,
ఈ 9 రోజులు కూడా అమ్మవారిని కొలిచినటువంటి పసుపుతో మీరు రాసుకొని స్నానాది కార్యక్రమాలు ఆచరించినట్టయితే
తిరుగులేదు. పొద్దున సాయంత్రం కూడా దీపారాధన చేయమంటారా లేకపోతే వాళ్ళకి కుదిరినప్పుడు పొద్దున కానీ సాయంత్రం కానీ చేయొచ్చు?
ఐశ్వర్య దీపం ఒకటేసారి చేయండి పొద్దుట, అంతే.
ఏ టైంలో చేయమంటారు? పొద్దున్న.
మార్నింగ్ వారి పనులంతా అయిపోయిన తర్వాత చేయండి. సాయంకాలము కూడా నామాలు చెప్పుకొని హారతి చేయండి, అంతే.
రైట్ రైట్. 108 నామాలు అన్నారు, ఏ నామాలండి?
ఈరోజు ఈ అలంకరణ, ఈ రోజు ఈ అలంకరణ, ఎట్లాగో మీ వాట్సాప్ గ్రూపులలో రొటీన్ అవుతూ ఉంటవి.
బాలా త్రిపుర సుందరి
ఇంకేంది
ఫస్ట్ డే బాలా త్రిపుర సుందరి, తర్వాత గాయత్రి, అన్నపూర్ణ, ఎలాగో తెలుస్తూ ఉంటుంది.
ఇక ఎట్లా గ్రూప్లో వస్తూనే ఉంటాం అమ్మ, మనం చెప్పినా కూడా వారి గ్రూప్లోవే ఫాలో అవుతారు.
<laughs> చక్కగా ఆ నామాలు చేసుకోవచ్చు.
విన్నారా? మీరు ప్రతిరోజు కూడా డైలీ పంచాంగం చెప్తూ ఉన్నారు. అయ్యో మీరు చెప్పే అంటే జనరల్గా వారి గ్రూప్లో కూడా వస్తూ ఉంటుంది.
మన ఛానల్లో కూడా పంచాంగాన్ని ఫాలో అమ్మవారికి సమర్పించి అష్టైశ్వర్యాలు మన వాళ్ళకి కలగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చాలా కృతజ్ఞతలండి. నమస్తే.
మహాదేవ్.